హాయ్, హలో, నమస్తే. నేను మీ జాదవ్ దర్పణ్. మీ సమస్య మీ దృష్టికి, మీరే న్యాయ నిర్ణేతలు. కరీంనగర్ స్మార్ట్ సిటీ కరీంనగర్ సుందరీకరణలో భాగంగా చెత్త తీసుకొచ్చి డంప్ యార్డ్ అంటేనే ఒకటి కొన్ని వందల ఎకరాలలో నిర్మాణం జరిగింది. డంప్ యార్డు ప్రతిరోజు ఇక్కడికి వచ్చిన చెత్తని రీసైక్లింగ్ చేసి ఇక్కడ నుంచి చెత్తను తరలించాలి. కానీ ప్రస్తుతం ఏం జరుగుతున్నదంటే ఎక్కడ చెత్త అక్కడనే ఉంటున్నది. నగరంలో చెత్త నలుగురు ఎత్తుతున్నారు, పల్లెల చెత్త 10 మంది ఎత్తుతున్నారు అన్నట్టు పరిస్థితి ఉన్నది. ఇట్లాంటి పరిస్థితిలో ప్రజా ఆరోగ్యం ఏమైపోతుంది అనేది ఏ అధికారి పట్టించుకునే పరిస్థితులలో లేడు. ఇక నాయకులు అంటారా, గంటకో మాట పూటకో ముచ్చట చెప్తున్నారు. ఇక డంపింగ్, అగబోయే డంపింగ్ అంటున్నారు. అసలు డంపింగ్ ఇక్కడ నుంచి కదులుతుందా కదలదా, ప్రజా ఆరోగ్యాలు ఎట్లుంటాయి అనేది మనం ఇక్కడ తెలుసుకోనికి వచ్చినాం. చూడండి, నా వెనక పెద్ద పర్వతం ఉన్నది, అదే గుట్ట. ఆ చెత్తగుట్టని కూడా మనోళ్ళు కరీంనగర్ స్మార్ట్ సిటీలో భాగంగా ఎంత మంచిగా పెంచి పెద్ద చేస్తున్నారో. మన ప్రభుత్వ అధికారులు ఏం నిర్ణయం చేసుకున్నారంటే బండలతోటి మట్టులతోటి గుట్టలు కాదు, మనం చెత్తతోటి కూడా గుట్ట కట్టచ్చు అంటే భావితరాలకు నిరూపించాలనే ఒక సదుద్దేశంతో ఈ గుట్టలను నిర్మాణం చేస్తున్నారు. ఈ గుట్ట అంత ఇంత కాదు, ఇంచుమించు కర్రగుట్టలంత ఉంటది. దాదాపుగా ఓ 2-3 కిలోమీటర్లు ఉన్నది. ఈ కిలోమీటర్ల చెత్త తరలించాలంటే కొన్ని లక్షల కోట్లు ఖర్చు అవుతాయి. ఆ ఖర్చు అయ్యే క్రమంలో ఇప్పటి వరకు అధికార పాలక ప్రతిపక్షాలు అనుకుంటా ప్రతి ఒక్క పార్టీ హామీ ఇస్తున్నది కరీంనగర్ని సుందరీకరణ చేస్తామని. కరీంనగర్ సుందరీకరణ దేవుడెరుగు. ఈ చెత్త సమస్యతోటి మన ప్రజలంతా హాస్పిటల్ల పాలవుతున్నారు. ఆస్తమా రోగాలు వస్తున్నాయి, పేగుకు సంబంధించిన రోగాలు వస్తున్నాయి, బ్రెయిన్ ట్యూమర్స్ వస్తున్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. అలాగే ఇందులో పనిచేసే కార్మికులకు ప్రస్తుతం వారికి ఇవ్వాల్సిన ఏవైతే రక్షణ చర్యలు ఉంటాయో వాళ్ళకి ఎలాంటి రక్షణ చర్యలు లేకుండా ఈ మంచి గుట్టలో వాళ్ళు ఎంత స్వేచ్ఛగా స్వతంత్రంగా తిరుగుతున్నారో మీరు చూడొచ్చు. వాళ్ళని వారికి కూడా అగో మన కార్మికులు వస్తున్నారు, మన మున్సిపల్ కార్మికులు. వారిని చూడండి, వాళ్ళకి ఎలాంటి రక్షణ చర్యలు, బూట్లు కానీ సాక్స్లు కానీ లేకుండా వాళ్ళ జీవితాలతో ఆట ఆడుకుంటున్న ఈ అధికార యంత్రాంగం అని ప్రజలు అంటున్నారు. త్వరలో ఈ చెత్తను ఇక్కడి నుంచి తొలగించాలని, ప్రజలకు ఆరోగ్యాన్ని ప్రసాదించాలని, కరీంనగర్ స్మార్ట్ సిటీని ఆ పేరుని సార్థకం చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.